హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Good morning అండి అందరికీ. ఇదేంటంటే Saturday morning నుండి afternoon వరకు నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది మీతో అయితే చిన్న వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే పూజతో అయితే స్టార్ట్ చేశానండి. దీనికి బిఫోర్ అయితే ఫ్రెష్ అవ్వకముందు కొంచెం కుకింగ్ అయ్యి బాక్స్ అయితే ప్రిపేర్ అయింది. నేనైతే పూజ దగ్గర నుండి మీతో వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే 7 o'clock అయ్యింది. డైలీ అయితే 7 o'clockకే పూజ స్టార్ట్ అయ్యి అయిపోతుందండి. మార్నింగ్కే పూజ అయితే కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఇలా డబ్బాలో అయితే స్టోర్ చేసి చామంతి పువ్వులు అనేవి వీక్లీ వన్స్ అయితే తెచ్చుకొని స్టోర్ చేస్తామండి. దాని మీద అయితే ఆ చెట్లకు కానీ లేదంటే వీధిలో దొరికే మందార పువ్వులు కానీ అవి ఏమైనా తీసుకొని అవి ఇవి కలిపి అయితే డైలీ అయితే పూజకి వాడుతుంటామన్నమాట. ఈ విధంగా డైలీ పువ్వులు పెట్టి మళ్ళీ మార్చి మళ్ళీ మరుసటి రోజు అలా నిత్య దీపం అయితే ఎప్పుడు ఇంట్లో ఉంటుందన్నమాట. ఈరోజు సాటర్డే కాబట్టి కొంచెం ఆ సాంబ్రాణి ధూపం ఇవన్నీ అయితే ఎక్స్ట్రాగా ఉంటాయి. మండే, సాటర్డే ఇంకా ఫ్రైడే, థర్స్డే ఇలా అన్నమాట. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయాక చూడండి ఫొటోస్ అన్నిటికీ అయితే పువ్వులు పెట్టుకొని నీట్గా అయితే పూజ చేసుకుంటే ఫస్ట్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందని నేను అనుకుంటాను. నెక్స్ట్ అయితే పప్పు అయితే మార్నింగే నానబెట్టేసాను అనమాట. ఇలా గ్రైండర్ వేసేసుకున్నాను ఒక పక్క. ఒక పక్క గ్రైండర్ వేసుకొని దీనిలోకి ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టి తీసేసి చక్కగా కలిపేసానండి. ఇదేంటంటే మేము సాటర్డే నైట్ టిఫిన్ తింటాం కాబట్టి అప్పటికి ఫెర్మెంటేషన్ అవుతుందని ఇలా మార్నింగ్ ఇదైతే 8, 8:30కి అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెడతానండి. ఈవినింగ్ కల్లా అయితే చక్కగా ఫెర్మెంట్ అవుతుందన్నమాట. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటే నైట్ టిఫిన్లోకి చక్కగా ప్రిపేర్ అయ్యి ఉంటుంది. నెక్స్ట్ అయితే మార్నింగ్ బాక్స్లోకి అయితే వంకాయ బఠానీ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడైతే కొంచెం సాంబార్ పెట్టి కర్రీ అయితే ఉంది. ఇదే ఇంకా ఆఫ్టర్నూన్కి అనమాట. చూడండి కర్రీ అయితే ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. కొంచెం రైస్ అయితే పెట్టేశాను. ఇంకా వంట పని అయితే అయిపోయినట్టే. నెక్స్ట్ ఏంటంటే గ్రాసరీస్ అన్నీ 2 డేస్ నుండి పక్కకు ఉండిపోయాయి అన్నమాట. ఇవన్నీ అయితే ఇంకా కబ్బోర్డ్లో సర్దేద్దామని తీస్తున్నానండి. ఈరోజు సాటర్డే కదా, కొంచెం ఫ్రీగా అనిపించి ఇవన్నీ తీసాను. ఈరోజు బట్టలు కూడా ఏం వెయ్యలేదు. సో ఈ గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కబ్బోర్డ్స్లో అయితే సర్దేద్దామని తీస్తున్నాను బ్యాగ్లోంచి. ఇవి చూడండి ఏరియల్ ప్యాకెట్స్ అండి. ఒకేసారి ఇది 5 kgs అనమాట.
1 కేజీ ప్యాకెట్స్ అవి 5 తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇంకా తెలుసు కదా, షాంపూ, సర్ఫ్, లిక్విడ్స్, పౌడర్స్, ఇంకా టీ పౌడర్స్, ఇంకా కావాల్సిన సోపులు, ఇంకా మనం గిన్నెలు తోముకునేవి, స్నానం సబ్బులు, ఇంకా అన్నీ అయితే ఒకేసారి తీసుకొస్తామన్నమాట. అవి 2 డేస్ నుంచి అలా ఉండిపోయాయని ఈ విధంగా సర్దేశానండి. ఈరోజు వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఇవి సంతూర్, అందులో 4 ఉంటాయండి. ఇవి కొత్తగా వచ్చాయన్నమాట. ఇవి శాండిల్వే చూడండి. ఇంకా కోల్గేట్ టూత్ పేస్ట్లు, ఇంకా రిన్ సోప్స్, ఇవన్నీ అయితే బ్యాగ్లోంచి తీసి కబ్బోర్డ్లో అయితే నీట్గా పెట్టేశాను. ఈలోపు కుక్కర్ అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే కొంచెం స్టిచ్చింగ్ వర్క్ ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా ఇంకా స్టిచ్చింగ్ వర్క్ చేయాలని ఇవి ఉండిపోయాయని ఇంకా సర్దేశాను అనమాట. చూడండి, ఈ విధంగా కబోర్డ్లు అయితే మొత్తం పెట్టేసి ఇలా కర్టెన్స్ ఉంటాయండి. ఒకవైపు ఈ గ్రాసరీస్ అన్నీ ఉంటాయి, మధ్యలో ఇంకా డబ్బాలు, పప్పులు, ఇంకా వాడలేని స్టీల్ బాక్సులు అవి ఉంటాయన్నమాట. చూడండి, ఈ రెండు పట్టు శారీస్ అండి. వీటికైతే వెళ్ళి ఇప్పుడు షాప్కి వెళ్ళి లైనింగ్స్ తీసుకురావాలన్నమాట. ఎప్పటి నుంచో కుడదాం అనుకుంటే అలా డిలే అయిపోతుంది. ఇవైతే తీసి షాప్కి అయితే వెళ్ళి ఇంకా లైనింగ్స్ అయితే తీసుకొచ్చానన్నమాట. చూడండి, ఈ రెండు అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు అండి. ఇంకా నేను స్టిచ్చింగ్ చేయలేదు. చూడండి, లైనింగ్ షాప్కి అయితే వచ్చాను. చాలా కలర్స్ ఉన్నాయండి. బ్లౌజ్ పీసెస్ అయితే తాన్లో అయితే ఇంకా అదిరిపోయాయి అన్నమాట. చూడండి, ఒక్కొక్క మీటర్ తీసుకున్నాను. రెండిటికి ఒకటైతే లైట్ పర్పుల్ షేడ్ వచ్చిన బ్లౌజ్ వచ్చింది, ఒక దానికైతే ప్యూర్ పింక్ వచ్చింది అనమాట. రెండిటికి పెద్ద బార్డర్స్ కాబట్టి
పెద్ద ఫాల్స్ అయితే తీసుకున్నానండి. పెద్ద ఫాల్స్ వేసుకుంటే మనకు పెద్ద బార్డర్ ఉన్నప్పుడు శారీ అయితే నిలబడి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇది 3 మీటర్స్ 250 రూపీస్ అంట. ఆ లైనింగ్ వేసి స్టిచ్ చేసుకుంటే టాప్ అయితే చాలా బాగుంటుందని, బాగుందని అదొకటి తీసుకున్నాను. అంతేనండి. సాటర్డే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసిన పనులు అయితే మీతో షేర్ చేశాను. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అయితే ఇంక ఇవి స్టిచ్ చేసుకోవడమే. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
నా ఛానల్కి ఇంకా ఇంకా సపోర్ట్ చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను friends. Bye friends, thank you for.